రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం,
రైట్.
కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వం, రాహుల్ గాంధీ.
అందరం తిన్నాం, దీన్ని ప్రెస్ మీటింగ్.
కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
రైట్. ఏ ఇబ్రాహిం చేత్
గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. లాస్ట్ ఫోటో దించు, మంచిగా ఎత్తాను. నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, మహేష్ కుమార్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ. సోనియా
ముందుకు రా.
రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం, భూపతి రెడ్డి గారి నాయకత్వం.
కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, Congress party Congress party Congress party Bhupathi Reddy నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, భూపతి రెడ్డి నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, Congress party Congress party Congress party Congress party.
ఈరోజు చాలా సంతోషకరమైన దినం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత బీసీ కులగణన చేపట్టి బీసీలందరికీ న్యాయం చేయడానికి మరి ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు పోతున్నది. దీంట్లో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి మొత్తం శాసనసభ్యులందరి, మంత్రులందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీ అంటేనే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అన్ని కులాలకు గౌరవించే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కులాలకు మతాలకు అతీతంగా ముందుకు వెళ్లే పార్టీ అంటేనే కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి డిచ్పల్లిలో కూడా మన ఎమ్మెల్యే గౌరవ భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో బాగా అభివృద్ధి చెందుతుందని, అన్ని కులాలకు మతాలకు న్యాయం జరుగుతుందని, పేదలందరికీ న్యాయం జరుగుతుందని చెప్పి ఆశిస్తూ మరి రేవంత్ రెడ్డి గారు కానీ, మంత్రులకు కానీ, కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులందరికీ కానీ ఆయురారోగ్యాలు ఇచ్చి భగవంతుడు వారికి మంచి జ్ఞానాన్ని ఇచ్చి ఇంకా ముందుకు తీసుకుపోవడానికి వారికి శక్తి సామర్థ్యాలు కలగజేయాలని భగవంతుడు కోరుకుంటూ ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని అధ్యక్షుల వారి సహకారంతో వారి ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం సంతోషము. మరి పిల్లలందరికీ కూడా, యువకులందరికీ కూడా మేము సంపూర్ణంగా వారికి సహకరిస్తాం, అన్నింట్లో ముందుంటామని చెప్పి ప్రజలందరూ కూడా మళ్ళీ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి అన్ని కులాల వారికి, పేదలందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారికి, మరి ఎమ్మెల్యే గారికి, పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అట్లాగే మహేష్ కుమార్ గౌడ్ గారికి, భట్టి విక్రమార్క గారికి కూడా పేరు పేరున వారికి మనస్ఫూర్తి డిచ్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఈరోజు గౌరవనీయులు పెద్దలు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన స్థానిక ఎమ్మెల్యే గౌరవనీయులు పెద్దలు రేకులపల్లి భూపతి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆదేశానుసారం ఈ యొక్క కార్యక్రమం డిచ్పల్లి మండలంలో పాలాభిషేకం చేయడం జరిగింది. పెద్దలు పొన్నం ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే రేవంత్ రెడ్డి గారి గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి అందరికీ ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఎందుకంటే చరిత్రలో ఈరోజు చాలా చరిత్రలో నిలిచిపోయే రోజు. ఈ బీసీ కులగణనని ముందుకు తెచ్చి దీన్ని అసెంబ్లీలో బిల్ పాస్ చేయడం చాలా సంతోషకరం. ఎందుకంటే ఎన్నో ఏళ్ల చరిత్రలో బీసీ కులగణనని మర్చిపోయిన ప్రభుత్వాలు ఉన్నాయి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారు దాన్ని ముందుకు తీసుకొచ్చి మా బీసీలకు కులగణన చేయడం చాలా సంతోషకరం. వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మా యొక్క ఎమ్మెల్యే గారికి, మహేష్ కుమార్ గౌడ్ గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, మన భట్టి విక్రమార్క గారికి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ రోజు డిచ్పల్లి మండల్లో హెడ్ క్వార్టర్లో పాలాభిషేకం పాలాభిషేకం చేయడం జరిగింది. దాన్ని పురస్కరించుకొని ప్రతి గ్రామాల నుంచి బీసీ నాయకులు అందరూ పెద్ద ఎత్తున తరలి రావడం మాకు సంతోషకరం. అలాగే ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరఫున చేపడతామని మేము తెలియజేస్తున్నాం. జై కాంగ్రెస్.